Hello guys, welcome to my YouTube channel. ఈరోజు Bhogi, అందరికీ Bhogi శుభాకాంక్షలు. మేము ఈరోజు అయితే నాలుగింటికి లేచి మొత్తం Bhogi అంతా రెడీ చేసుకున్నాము. ఒకసారి అటు చూపించు. మొత్తం Bhogi అంతా రెడీ,
ఇంకా ఫైర్ చేయడం ఒకటేగా లేటు.
ఫైర్ చేయటం ఒకటే లేటు. అందరికీ Bhogi శుభాకాంక్షలు. బాయ్.
ఈరోజు Bhogi కాబట్టి అందరికీ Bhogi శుభాకాంక్షలు. ఈరోజు Bhogi అని Bhogi మంట వేస్తున్నాం చూడండి.
ఇప్పుడు టైం ఎంత అయింది?
టైం నాలుగు ఫోర్ థర్టీ అలా.
నాలుగున్నర
ఫోర్ థర్టీ లేచి మొత్తం చేసుకుంటున్నాం గైస్.
వస్తుంది చాలు పిల్లలు.
మా ఇంటి ముందు ముగ్గిది
సౌండ్ వస్తుంది ఇది.
పైకి పెట్టండి ఇంకా.
అంటుకునేసరికి రెండు రోజులు అవుతుంది. మొత్తం అంటుకునేసరికి రెండు రోజులు అవుతుంది.
కింద పడిపోయింది,
ఇది అంత స్పీడ్ బర్నింగ్ అన్నా ఉంది ఇదేనా? ఐదు లీటర్ బాటిల్ ఉంది.
కింద కింద పడిపోయింది అది గోన అంతా.
ఆ డబ్బా ఎంత ఉందా ఆయిల్
అది మొత్తం కింద పడిపోయింది గోను.
అన్నీరా
పోదా
అంటుకోకపోతే దిగి కావాలి కదా. అరే ఇలా ఇంకో రెండు లీటర్ బాటిల్ అటు లైట్లు ఆపి స్టార్ట్ చేయను. ఇంకో బాటిల్ ఏమా? ఇంకో ఇంకో రెండు లీటర్ బాటిల్ తెచ్చారు. అది ఏంటిది అది? దాని లోపల ఏంటి అంటున్నా?
ఏముంటుంది నీళ్ళు
అరే కూడా
భోగిమంటలేస్తావేంటి?
ఫైర్
వేస్తుండే చూసారు ఎలా వస్తుందో నిప్పు.
అక్కడ ఉన్నది ఒకటి ఎట్టలేము.
ఏది ఏమున్నాయి
చెక్క
చెప్తాను.
అరటి చెట్ల పక్కన ఎలాంటి చెక్క ఉంటుంది. ఏ ఫోన్ లైట్ లేకుండా
అయిపోయింది. అంత గట్టిగా వస్తుంటే అయిపోయింది అంటారు. రే పాతింటి తలుపురా.
ఏ అంటుకుపోతుందేమో.
ఇప్పుడు లేదు లేదు వేసా, నేను వేసా.
పాతింటి తలుపులు అయితే వేసేస్తున్నారు లోన.
Bhogi మంటలు అన్నీ పాతవి వేయాలి. రాయి తీసాగా.
అందుకనే
అరే ఇది పైన వేసేయరా.
కాలుతా ఉంటే వచ్చి తిట్టుకునేవారు. పోయింది మీ నాన్నమ్మని రమ్మంటారా తలుపులు వేసేసారని తిట్టుకుని.
అయిపోయింది. అంత గట్టిగా వస్తుంటే అయిపోయింది అంటారు.